Hello friends, ఈరోజు మనము ఇడ్లీతోటి ఒక మంచి స్నాక్ ఐటెం చేసుకుందాము. ఇది ఈవినింగ్ కానీ లేకుంటే ఇడ్లీ ఇష్టపడని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కిందకి కూడా పనికొస్తుంది. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం butter or ghee or oil ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇడ్లీని పొడుగ్గా కోసుకోవాలి. మరీ సన్నగా కోసుకోకూడదు, మామూలుగా పొడుగ్గా కోసుకొని దాన్ని కళాయిలో వేసి వేయించుకోవాలి. వేయించుకొని అంటే అది పైనంతా క్రిస్పీగా అవుతుంది, లోపల మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇది హోటల్స్లో ఫ్రైడ్ ఇడ్లీ అని పెట్టి వాళ్ళు చాలా చార్జ్ చేస్తారు. మనం ఫ్రైడ్ ఇడ్లీ అంటే ఏమో అనుకుంటాము, తీరా ఆర్డర్ పెట్టినాక ఇడ్లీని కొంచెం బట్టరో గీనో వేసి వేయించి కొంచెము టమాటా సాస్ లేకపోతే గ్రీన్ చట్నీ తోటి వాళ్ళు మనకు సర్వ్ చేస్తారు. సేమ్ అదే అన్నమాట. ఇది కూడా పెట్టి మెల్లిగా దీన్ని వేయించుకోవాలి. వేయించుకుంటే అది మంచి క్రిస్పీగా తయారవుతుంది. కావాలి అంటే దీన్ని ఇలానే మనము సర్వ్ చేసుకోవచ్చు, తినొచ్చు. పిల్లలు ఇష్టపడితే ఇలానే టమా ఇది మన స్వీట్ చట్నీ కానీ లేకపోతే టమాటో సాస్ కానీ వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చు మనము ఇడ్లీని. ఇప్పుడు మనము దీన్ని ఒక చైనీస్ డిష్ లాగా చేసుకుందాము. అది ఎలా అంటే అదే ప్యాన్లో బట్టర్ వేసుకోవచ్చు. బట్టరే వేయాలని రూల్ ఏం లేదు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అందులో ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇది కంపల్సరీగా వేస్తారు కదా చైనీస్ డిషెస్లో, ఇది వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అది వేయించుకున్నాక ఇందులో ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం వేయించుకోవాలి, మరీ మెత్త పడకూడదు, కొంచెం క్రంచీగానే ఉండాలి. తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. కావాలి అంటే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ని మాత్రం చాలా సన్నగా కోసుకోవాలి. కోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనం తర్వాత సాసెస్ వేస్తాము, అందులో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. ఈ క్యాప్సికమ్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి అది కంప్లీట్గా బాయిల్ ఉడికినట్టు అవ్వకూడదు, కొంచెం పచ్చిగానే ఉండాలి. తర్వాత వచ్చేసి అందులో chilli sauce, red chilli sauce అయినా గ్రీన్ చిల్లీ సాస్ అయినా వేసుకోండి. ఒకవేళ అది లేకపోతే మామూలుగా మిర్చి పౌడర్ వేసుకోవచ్చు, లేకుంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం సోయా సాస్, సోయా సాస్ ఇది డార్క్ సోయా సాస్ కాబట్టి నేను కొంచెమే వేసాను. మామూలు ఆర్డినరీది కూడా ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. అది వేసి బాగా కలుపుకున్నాక మనం ఇడ్లీని పీసెస్ని వేయించుకుంటాం కదా, అవి వేసేసుకోవాలి. దీన్ని ఇలానే ఉంచవచ్చు, మనం కట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఇలానే ఉంచండి. కట్ చేసి చాలాసేపు ఉంచితే మెత్తబడిపోద్ది అనమాట. తర్వాత టమాటా కెచప్ వేసి కలుపుకోవాలి, అంతే. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను దాన్ని అలా స్పూన్తో కట్ చేశాను, కానీ మీరు అలాగే పొడుగ్గానే ఉంచుకోండి. చాలాసేపు ఉంచకూడదు. చాలాసేపు ఉంచుకుంటే ఆ సాసెస్లు అవి మెత్తబడిపోతాయి. అదొక్కటి చూసుకుంటే చాలు. తక్ చక్కగా దానిపైనుంచి ఇంకొంచెం టమాటో సాస్ వేసి పిల్లలకు కానీ ఇష్టపడే వాళ్ళకి కానీ ఇస్తే బాగా లైక్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి.